హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి సామాన్లన్నీ ముందు చూపించానని అనుకోకండి. ఈరోజైతే సామాన్లు అటక మీద ఉన్న సామాన్లన్నీ తీసుకొని అయితే తోముకున్నాను అనమాట. అందుకని ముందైతే మీకు ఒకసారి చూపించాను. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోతామండి. నైటు నేను దోశలకైతే రుబ్బుకొని ఉంచుకున్నానండి. మార్నింగు కొంచెం లెగ్గానే స్నానం అది చేసుకున్నాను. ఎదురింట్లో మాకైతే ఒక చిన్న ఫంక్షన్ అయితే అవుతుందండి. అక్కడికైతే వెళ్ళానన్నమాట. వెళ్ళి కొంచెం పూజకైతే కొబ్బరికాయ, అరటిపళ్ళు అవి ఇచ్చేసి అక్కడ దండం పెట్టుకొని అయితే వచ్చానండి. వచ్చిన తర్వాత దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు వాళ్ళ పాప అయితే టిఫిన్ పట్టుకొని వచ్చిందండి. సాంబారు, కొబ్బరి చట్నీ మొత్తం అన్నీ పట్టుకొచ్చింది. ఇంకా ఇడ్లీని వడ పట్టుకొని వచ్చిందండి. అవైతే ఇంకా పెద్ద పాపకు పెట్టాను. పాప అయితే అసలు చట్నీలు తినలేదు. ఇంకా అందుకని నేను ఉట్టి దోశలు అయితే వేసాను. ఇప్పుడు సామాన్లు తోముకోవడానికి నేను ముందైతే అదేంటి గోంగూరని కొంచెం ఉడకబెడుతున్నానండి. ఎందుకంటే మా పనావిడైతే మా ఇంట్లో జాయిన్ అయినప్పటి నుంచి ఎప్పుడు సామాన్లు తోమాలన్నా సరే ఆ గోంగూరతో ఉడకబెట్టేసి తోమేస్తుందండి. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా తెల్లగా వచ్చేస్తాయండి. ప్రతి సంవత్సరం అయితే చేస్తుంది. ఈ లోపు నేను ఈ గోంగూర ఉడకబెడుతున్నాను. ఈవిడైతే కొంచెం ఇక్కడ ఉన్నవి అన్నీ తీస్తుందండి. సన్సెట్ మీద ఉన్నవి అవన్నీ పనికొచ్చినవి పనికిరానివి అన్నీ తీస్తుంది. పాత పేపర్లు అవన్నీ అయితే తీసేస్తుంది అనమాట. వాళ్ళ పాపను కూడా తీసుకొని వచ్చిందండి ఈరోజు తోడు. సన్సెట్ మీద ఉన్న సామాన్లు అయితే కిందకి దించుతుందండి. ఆ చివరికైతే కుండలు ఉన్నాయి కదండి, అవైతే ఇంకా తీసి తుడిచి పెట్టేసింది అనమాట. కుండలను అయితే ఇంక అన్నీ తోమినవేనండి. అందుకని అయితే కుండలు అయితే కిందకి దించలేదు. మాకు ఇక్కడ అమ్మవారివి పండగలు అయ్యేటప్పుడు మాకైతే ఘటాలు ఉన్నాయండి. ఆ ఘటాలకి పూజ అంతా అయిపోయిన తర్వాత పండగ చేసిన తర్వాత వాటిని అయితే ఇంటికి తీసుకొని వచ్చేస్తాం అనమాట. అవైతే అదిగోండి అలా సన్సెట్ మీద ఆ పక్కకు పెట్టి ఉంచుతాను. ఆ వాటిని జస్ట్ తుడిచి పెట్టేసింది. మిగతా సామాన్ అంతా దించిందండి. వంటగదిలో సామాన్ అంతా దించిన తర్వాత బెడ్రూమ్లో సామాన్ అయితే దించుతున్నారు. మా చిన్న పాప అయితే ఇంకా పడుకొని లెగలేదండి. అంటే ఈవిడ 9 o'clockకే వచ్చింది. చిన్న పాప ఒక్కొక్కసారి 10 అయినా లెగదు. మొత్తం సామాన్లన్నీ దించిందండి. దించేటప్పటికి నేనైతే గోంగూర ఉడకబెట్టి రెడీగా ఇచ్చాను. ఇదిగోండి సామాన్ అంతా తెచ్చి బయట అయితే వేసుకున్నారు. ఈరోజు ఓన్లీ సామాన్లు తోముకునే ఒక్కటే పని పెట్టుకుందండి. ఎందుకంటే మొత్తం పని అంతా ఒకసారి చేస్తే ఇంక అవ్వదన్నమాట. అందుకని ముందు సామాన్లు తోమేసుకుంటే మిగతావన్నీ జస్ట్ దులుపుకోవడమేనండి. ఎప్పటికప్పుడు అన్నీ నీట్గా మేము క్లీన్ చేసేస్తాం. ఇంట్లో చెత్త అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు ఈ సామాన్లు కూడా తీసి తోముతుంటే వాళ్ళ పాప ఏమో, అమ్మ ఎందుకమ్మా సామాన్లు అన్నీ నీట్గా ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు తోముతున్నావని వాళ్ళ అమ్మనైతే అడుగుతుంది. కాకపోతే సంవత్సరం సంవత్సరం మరి తోముకోవడం అలవాటు అయిపోయింది కదండి, అందుకని ఇంక తోముకుంటున్నాం అనమాట. డస్ట్ అయితే ఏం పట్టదు.
కబోర్డు లోపలే ఉంటాయి కాబట్టి. అందుకే నేను 1 ఇయర్కే తోముతానండి రోజు. కొంతమంది అయితే 6 నెలలకి అలా తోమేసుకుంటారు, కానీ ఏం ఉండదని నేనైతే అలా తోమనండి. గోంగూర ఉడకబెట్టేసి చల్లారిపోయాక ఇటుక బెడ్డ చితగొట్టేసి అందులో వేస్తుందండి. అందులో చిన్న చింతపండు వేసి అయితే తోమేస్తుంది. ఇప్పుడైతే మొత్తం గుడ్డతో తుడిసిందండి మొత్తం సామాన్లన్నీ, మళ్ళీ డాగులు అయిపోతాయని వాటర్ లేకుండా. ఇప్పుడు ఇంకా ఏమైనా డస్ట్ ఏమైనా ఉందేమో అని చీపురుతోనైతే మొత్తం అంతా క్లీన్ చేసేస్తుందండి. తీసి న్యూస్ పేపర్లు పాతవన్నీ తీసాం కదండి, మళ్ళీ కొత్త న్యూస్ పేపర్లు అయితే వేద్దామనేసి అంటుంది. అయితే సరే అనేసి న్యూస్ పేపర్లు అయితే ఇచ్చాను. ఇంకా మొత్తం అంతా తీసింది. తీసి ఇంకా అక్కడ ఇత్తడి సామాన్లుని ఇక్కడ స్టీల్వి సిల్వర్వి మొత్తం అన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ వంటగది కిందనంతా క్లీన్ చేస్తామండి. చేసేటప్పుడు అయితే డోర్లు కొంచెం సర్ఫ్ పెట్టి తుడిచేస్తానమ్మా, ఇప్పుడైతే సామాన్లు తోమేయడం అయిపోయింది కదా, ఇంకొక పెద్ద పని అయితే అయిపోయింది అని చెప్పి మొత్తం వంటగదిలోనైతే నేను సిల్వర్ సామాన్ అంతా వంటగదిలో పెట్టుకుంటానండి. ఒకవేళ ఏమైనా అవసరాలైనా చేసినా బిర్యానీ తెపాళ్ళు ఇవన్నీ ఉంటాయి, ఇంకెవరిని అడగను, అన్నీ నా దగ్గరే ఉంటాయండి. అన్నం కూడా ఒక 5 కేజీలు అయితే వార్చుకునేది బుట్ట కూడా ఉందన్నమాట. మొత్తం అన్ని సామాన్లు ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు బెడ్రూమ్లోనైతే మొత్తం ఇంకా ఎక్కడైనా ఏమైనా ఉన్నాయేమో దులుపుతుంది, కానీ మా ఇంట్లో అయితే అసలు ఏం ఉండవండి. కాకపోతే దులుపుతుంది. కర్టెన్లు అయితే ఇంకా పండక్కి ఒక 4 రోజులు ఉందనంగా అప్పుడైతే కొంచెం సర్ఫ్లో పెట్టి జాడిస్తుంది. అందాకైతే కర్టెన్స్ అయితే ఏం తీయలేదు. మాకైతే పండగ శనివారాలు ఉన్నాయండి. శనివారం రేపు అనగా ముందు రోజు అయితే మొత్తం కర్టెన్లు అవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం ఇల్లంతా గుమ్మాలకి పసుపులు రాసి బొట్లు అవన్నీ పెట్టుకుంటాము. అందుకని ఇప్పుడు అందాకైతే తీయలేదు, ఎందుకంటే కిందన ఇంకా పని ఉందండి. ఓన్లీ సన్సెట్ మీద సామాన్లు సర్దుకునే పనే ఈరోజు పెట్టుకున్నాం అనమాట. కిందన పని అయితే చాలా ఉంది. ఆ పని అయిపోతే ఇంక ఇవన్నీ చేసుకోవచ్చు కదా అని మొత్తం అన్నీ తీస్తుంది. వాళ్ళ పాప ఇస్తున్నప్పుడల్లా మమ్మీ బిందెలు చాలా బరువుగా ఉన్నాయి, అండాలు చాలా బరువుగా ఉన్నాయి అనేసి అంటుంది. నువ్వు సామాన్లు తోముతున్నట్టు సర్దుతున్నట్టు లేదు మమ్మీ, ఏదో వీడియో కోసం తీస్తున్నట్టు అనిపిస్తుంది అనేసి అంటుంది. మొత్తం అన్నీ సర్దారండి. నేనైతే కొంచెం ఎదురింట్లోని ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. పాపం వాళ్ళే మొత్తం అంతా చేశారు. ఎప్పుడు అయితే ఆవిడకి నేను కొంచెం హెల్ప్ చేసేదాన్ని, ఈసారి అయితే నేను అసలు ఏ హెల్ప్ చేయలేదండి. వీడియో కూడా మా ఇంట్లో పాప ఉంటుందండి ప్రియా అనేసి, తనైతే మొత్తం వీడియో తీసిందనమాట నేను అక్కడ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేటప్పటికి. ఇక్కడ ఈరోజైతే మధ్యాహ్నంకి ఇంకా లంచ్ అది కూడా ఏం వండలేదండి. ఎందుకంటే వాళ్ళైతే అసలు వంటది ఏం చెయ్యొద్దు అంటే ఇలా చెప్పానండి, క్లీన్ చేయడానికి వస్తున్నారంటే లేదు వదిన మీరు ఏం చేయకండి, మొత్తం అందరికీ నేను ఫుడ్ అయితే నేను ఇచ్చేస్తాను, మీరు వంట మాత్రం అసలు పెట్టుకోకండి అని అనేసారండి. ఇంక అందుకని వండలేదు. కానీ మా చిన్న పాప అయితే అసలు ఊరుకోలేదండి. నేను తిన్న మమ్మీ, నేను రాను అనేసి అంటే ఇంకా తన మట్టుకైతే కొంచెం ఈరోజు ఎగ్ రైస్ చేసేసానండి. వంట పని అయితే ఏం లేదు. ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే పాపకి షాపింగ్ కూడా బయలుదేరి వెళ్ళాము. ఇదిగోండి చూడండి, చిన్న చిన్న సామాన్లు అన్నీ, దేవుడి సామాన్లు అన్నీ ఇలా బిందులో పెట్టేసింది అనమాట. ఇవన్నీ ఇంకెందుకమ్మా సర్దడం, అందులో పెట్టేసి మూత పెట్టేస్తే నీట్గా ఉంటాయి అనేసి. ఇప్పుడు వంటగది సామాన్ అయిపోయింది. అలాగే బెడ్రూమ్లో కూడా మొత్తం అంతా సర్దేసామండి. బెడ్రూమ్లో సామాన్ కూడా మొత్తం సర్దడం అయిపోయింది. మార్నింగ్ 9 o'clock వచ్చిందండి ఆవిడ. ఇప్పుడు మొత్తం అంతా సర్దేటప్పటికైతే 3:30 అయిపోయిందండి. పాప మొత్తం హెల్ప్ చేసింది. లోపు నేను వచ్చి తాంబూలం అది ఇచ్చారండి. గంధము పువ్వులు అవన్నీ పెట్టారు. పెట్టి దంపతులకి తాంబూలం ఇచ్చారనమాట. మా పాపకైతే ఎగ్ రైస్ చేశాను. మా ఆయన గారికి బట్టలు, నాకు బట్టలు పెట్టారండి. అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఇప్పుడు ఈవినింగు షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా వీడియో తీసానండి. అదైతే ఇంకా ఇంకో వీడియో కింద అయితే నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందండి. అయిపోతుంటే ఇంకా చూడడానికి కూడా 20 మినిట్స్ అలా వస్తే ఇంకా చూడడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఒక 5 మినిట్స్ నుండి 8 మినిట్స్ అయితే చూస్తున్నారు కానీ ఎక్కువ వీడియో పెడుతుంటే ఎవరు చూడట్లేదు. అందుకని షాపింగ్ చేసిన వీడియో అయితే నేను నెక్స్ట్ ఇంకో వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఓకేనా? బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.